Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఓం సాం శరవణ భవ. సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినం సందర్భంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు ఎలా పుట్టారో, ఆయన పుట్టుకలో ఉన్నటువంటి రహస్యం ఏంటో, సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే ఎలాంటి జాతక దోషాలు తొలగిపోతాయో, సుబ్రహ్మణ్య షష్ఠి ఆయన జన్మదినం సందర్భంగా ఎలాంటి ద్రవ్యాలతో దేవాలయంలో అభిషేకం చేయించుకుంటే ఎలాంటి ఫలితాలు వస్తాయో, అలాగే ఇంట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఎలా పూజిస్తే అన్ని రకాలైన సమస్యలు తొలగిపోతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే షష్ఠి తిథిని సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినంగా మనం అందరం జరుపుకుంటాం. ఆ రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పుట్టినరోజు. సుబ్రహ్మణ్య స్వామి ఎలా పుట్టాడు అనే విషయాన్ని మనం పరిశీలిస్తే, తారకాసురుడు అనేటటువంటి రాక్షసుడిని సంహరించటానికి పరమేశ్వరుడి తేజస్సు నుంచి సుబ్రహ్మణ్య స్వామి పుట్టారు. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా సృష్టి కార్యం చేస్తున్న తరుణంలో పరమేశ్వరుడి తేజస్సు పార్వతీదేవి గర్భంలో ప్రవేశించకుండా భూమి మీద పడిపోతుంది. అలా పడిపోయిన పరమేశ్వరుడి తేజస్సుని అగ్నిదేవుడు ఒక పావురం రూపంలో మింగేస్తాడు. అయితే శివుడి తేజస్సు అగ్నిదేవుడు భరించలేక ఆ శివుడి తేజస్సుని హిమవత్ పర్వతం మీద విడిచిపెడతాడు. హిమవత్ పర్వతం కూడా శివుడి తేజస్సు భరించలేక వాయుదేవుడి సహాయంతో ఆకాశగంగలో శివుడి తేజస్సును హిమవత్ పర్వతం విడిచిపెడుతుంది. ఆకాశగంగలో పడిన పరమేశ్వరుడి తేజస్సు ఆకాశగంగ ప్రవాహంలో కొట్టుకుంటూ వెళ్ళి పక్కనే ఉన్నటువంటి శరవణ అనే పేరు కలిగిన తటాకంలో పడుతుంది. అలా పడిన శివుడి తేజస్సు శరవణ అనే పేరు కలిగిన తటాకంలో కొట్టుకుంటూ వెళ్ళి, అంటే ప్రవహిస్తూ వెళ్ళి ఆ పక్కనే ఉన్నటువంటి రెల్లుగడ్డి పొదల్లో పడుతుంది. అలా రెల్లుగడ్డి పొదల్లో పడిన శివుడి తేజస్సు రెల్లుగడ్డి పొదల చీలికల వల్ల ఆరు భాగాలుగా చీలిపోతుంది. అలా ఆరు భాగాలుగా చీలిపోయిన శివుడి తేజస్సు నుంచి ఆరు ముఖాలతో సుబ్రహ్మణ్య స్వామి పుట్టాడని స్కాంద పురాణంలో చెప్పారు. ఆ రోజు మార్గశిర మాసం శుక్లపక్షం షష్ఠి తిథి. అందుకే మార్గశిర శుక్ల షష్ఠి తిథి నాడు సుబ్రహ్మణ్య స్వామి పుట్టినరోజుగా సుబ్రహ్మణ్య షష్ఠిగా జరుపుకోవటం మనకి అనాదిగా వస్తున్న సంప్రదాయం. అయితే శివుడి తేజస్సు పార్వతీదేవి గర్భంలో ప్రవేశించకుండా ఇలా రెల్లుగడ్డి పొదల్లో పడి, ఆ రెల్లుగడ్డి పొదల్లో శివుడి తేజస్సు ఆరు భాగాలుగా చీలిపోయి ఆరు ముఖాలతో సుబ్రహ్మణ్య స్వామి ఎందుకు పుట్టాడు శివుడి తేజస్సు పార్వతి గర్భంలో ప్రవేశించి సుబ్రహ్మణ్యుడు పుట్టచ్చు కదా అని అందరికీ సందేహం వస్తుంది. దానికి కారణం ఏంటంటే తారకాసురుడు వరం కోరుకుంటాడు. పరమేశ్వరుడి తేజస్సు స్త్రీ గర్భంలోకి ప్రవేశించకుండా ఉన్నప్పుడు ఆ శివ తేజస్సు నుంచి పుట్టిన బాలుడి చేతిలో మాత్రమే నాకు మరణం రావాలని తారకాసురుడు బ్రహ్మదేవుడి దగ్గర వరం తీసుకుంటాడు. అందువల్ల ఆ తారకాసురుడనే రాక్షసుడిని సంహరించటానికి శివుడి తేజస్సు పార్వతి గర్భంలోకి ప్రవేశించకుండా అగ్నిదేవుడు స్వీకరించాక అలా అన్ని రకాలుగా మారుతూ మారుతూ వెళ్ళి రెల్లుగడ్డి పొదల్లో పడినప్పుడు ఆరు భాగాలుగా ఆ తేజస్సు విడిపోయి ఆరు ముఖాలతో సుబ్రహ్మణ్య స్వామి పుట్టినరోజే సుబ్రహ్మణ్య షష్ఠి. సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినం సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామికి ప్రత్యేకమైన ద్రవ్యాలతో అభిషేకం చేయించుకుంటే ప్రత్యేకమైన ప్రయోజనం కలుగుతుంది. దేవాలయానికి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామికి ఆవు పాలతో అభిషేకం చేయించుకుంటే దీర్ఘాయుర్దాయం కలుగుతుంది, అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఆవు పెరుగుతో అభిషేకం చేయించుకుంటే సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది, అంటే మంచి పిల్లలు పుడతారు. అలాగే ఆవు నెయ్యితో అభిషేకం చేయించుకుంటే శరీరం విడిచిపెట్టాక మోక్షం వస్తుంది. తేనెతో సుబ్రహ్మణ్య స్వామికి సుబ్రహ్మణ్య షష్ఠి రోజు అభిషేకం చేయించుకుంటే ఆరోగ్యం బాగుంటుంది, కళారంగంలో బాగా రాణిస్తారు. ఎవరైనా పాటలు పాడే రంగంలో అద్భుతమైన స్థాయికి వెళ్ళాలన్నా, నాట్యం చేసే రంగంలో అద్భుతమైన స్థాయికి వెళ్ళాలన్నా ఆ రంగాల్లో తారాస్థాయికి వెళ్ళి పేరు డబ్బు సంపాదించాలంటే తేనెతో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోవాలి. అప్పుల సమస్యలు ఎక్కువగా ఉన్న వాళ్ళు మాత్రం బియ్యపిండితో సుబ్రహ్మణ్య స్వామికి దేవాలయంలో సుబ్రహ్మణ్య షష్ఠి రోజు అభిషేకం చేయించుకుంటే అప్పుల సమస్యల నుంచి బయటపడచ్చు. అపమృత్యు దోషాలన్నీ తొలగిపోవాలంటే, వాహన ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే నిమ్మపండు రసంతో అభిషేకం చేయించుకోవాలి. లేత కొబ్బరి బొండా నీళ్లతో అభిషేకం చేయించుకుంటే సర్వ సౌఖ్యాలు అన్ని భోగాలు కూడా లభిస్తాయి. అలాగే ఆయుష్ పెరగాలంటే, నూరేళ్లు చక్కగా బతకాలంటే అన్నంతో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోవాలి. అలాగే సౌందర్యం పెరగాలంటే, మంచి అందగాళ్ళుగా మారాలంటే కుంకుమ పువ్వు పాలల్లో కలిపి ఆ పాలతో కానీ, కుంకుమ పువ్వు నీళ్ళల్లో కలిపి ఆ నీటితో కానీ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోవాలి. గంధం కలిపిన నీళ్లతో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకుంటే జీవితంలో ఉన్న అన్ని కోరికలు నెరవేరుతాయి, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు లభిస్తాయి. ఇలా సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఒక్కొక్క ద్రవ్యంతో అభిషేకం చేయించుకుంటే ఒక్కొక్క ప్రయోజనం కలుగుతుంది. అయితే దగ్గరలో సుబ్రహ్మణ్య స్వామి ఆలయం లేని వాళ్ళు ఏం చేయాలి? మీ ఇంట్లోనే సుబ్రహ్మణ్య స్వామిని పూజించుకోవచ్చు. సుబ్రహ్మణ్య స్వామి ఆరు ముఖాలతో ఉన్నటువంటి చిత్రపటాన్ని మీ పూజ గదిలో ఏర్పాటు చేసుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామికి ఎర్రమందార పూలంటే చాలా ఇష్టం. అందుకని ఎర్రమందార పూల మాలికను సుబ్రహ్మణ్య స్వామి వారి ఫోటోకి అలంకరించాలి. ఎర్రమందార పూలు లేకపోతే ఏవైనా ఎర్రటి పుష్పాలు ఒక దండలాగా కట్టి ఆ దండను సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటానికి అలంకరించాలి.
సుబ్రహ్మణ్య స్వామికి ఆరు ముఖాలు ఉంటాయి కాబట్టి ఆయన ఆరు ముఖాలకు సంకేతంగా ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఆరు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ తర్వాత ఎర్ర గులాబీ పూలతో, ఎర్ర మందార పూలతో, ఏవైనా సరే ఎర్ర పుష్పాలతో సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తూ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు అందరూ చదువుకోవాల్సిన మంత్రం ఓం సాం శరవణ భవ. ఈ మంత్రం నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్క సార్లు మీ వీలుని బట్టి చదువుకుంటూ ఎర్ర పూలతో సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటానికి పూజ చేయండి. ఆ తర్వాత వడపప్పు, పానకము, కందిపప్పుతో చేసిన పదార్థాలు, దానిమ్మ పండు గింజలు వీటిలో ఏవైనా సుబ్రహ్మణ్య స్వామికి నైవేద్యంగా సమర్పించండి. అలాగే స్తోత్రాల పరంగా సుబ్రహ్మణ్య అష్టకం చదువుకుంటే అనేక కష్టాలు తొలగిపోతాయి. సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం అని ఉంటుంది. అది గనక సుబ్రహ్మణ్య షష్ఠి రోజు చదివినా విన్నా దీర్ఘకాలంగా ఉన్న అనారోగ్య సమస్యల నుంచి తొందరగా బయటపడచ్చు. శంకరాచార్యుల వారు కూడా ఈ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని రచించిన తర్వాతే ఆయన అద్భుతంగా ఆరోగ్య ప్రాప్తిని పొందారని పురాణాల్లో ఉంది. అలాగే సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం చదివినా విన్నా జీవితంలో ఆకస్మిక కష్టాలు ఏవి కూడా రావు. మరి సుబ్రహ్మణ్య స్వామిని సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఎందుకు పూజించాలి? జాతకంలో చాలామందికి రాహుకేతు దోషాలు ఉంటాయి, కాలసర్ప దోషాలు ఉంటాయి, కుజ దోషాలు ఉంటాయి. అవన్నీ పోగొట్టుకోవటానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని సుబ్రహ్మణ్య షష్ఠి రోజు పూజించాలి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించే సమయంలో ఎవరైనా సరే మీ జాతక చక్రాన్ని సుబ్రహ్మణ్య స్వామి ఫోటో దగ్గర ఉంచి పూజ చేసుకోండి. సుబ్రహ్మణ్య స్వామి ఫోటో దగ్గర అంటే ఆయన పాదాల దగ్గర ఫోటోలో మీ జాతక చక్రం ఉంచి పూజ చేసుకొని పూజ పూర్తయిన తర్వాత ఆ జాతక చక్రం లోపల దాచిపెట్టుకోండి. ఎవరైతే సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఇలా పూజలో జాతక చక్రాన్ని ఉంచి సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తారో వాళ్ళకి జాతక చక్రంలో ఉన్న రాహుకేతు దోషాలు, కాలసర్ప దోషాలు, కుజ దోషాలు వీటి తీవ్రతను తగ్గింపజేసుకుని సుబ్రహ్మణ్యుడి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా ఆయన పుట్టినటువంటి కథ, ఆయన జన్మ రహస్యానికి సంబంధించిన కథ విన్నా, దేవాలయంలో ప్రత్యేకమైన ద్రవ్యాలతో అభిషేకం చేయించుకున్న, ఇంట్లో ఇలా ప్రత్యేకమైన విధి విధానాలతో పూజ చేసుకున్న సంవత్సరం పాటు సుబ్రహ్మణ్యుడి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. ప్రధానంగా అప్పుల బాధలు ఉన్నవాళ్ళు అప్పుల బాధల నుంచి బయటపడటానికి, సొంతింటి కలను సాకారం చేసుకోవటానికి కూడా ఇలా సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్యుని పూజించండి. సుబ్రహ్మణ్యుడి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. సర్వం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి చరణారవిందార్పణమస్తు. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగకు ఏ ప్రాధాన్యం ఉందో తెలుసుకొని పండుగల సందర్భంగా ప్రత్యేకమైన పూజలు, ప్రత్యేకమైనటువంటి అభిషేకాలు చేయాలనుకుంటున్నారా? అలాగే జ్యోతిష శాస్త్ర పరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పును ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటున్నారా?
పండుగల సందర్భంగా ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నివారణకు పాటించాల్సిన సులభమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా మాచిరాజు భక్తి ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.